నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి Swift Dzire petrol vehicle Z X I, రెండు వేల ఇరవై ఒకటి ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. ఈ బండి రీడింగ్ వచ్చేసి ఎనభై రెండు వేల ఐదు వందలు తిరిగింది. బండి ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై ఐదు వరకు ఏడో ఏడో నెల వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి దాదాపు seventy to eight sixty to seventy percent ఉంటాయి. వెనకాల టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. బండి ధర వచ్చేసి కస్టమర్ ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. బండి push button start, alloy wheels, ఒక ఫ్రంట్ బంపర్ ఒకటి చేంజ్ అయింది. మిగతా మేజర్గా అయితే బండికి బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఈ టైర్లు వచ్చేసి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు దాదాపు ఉంటాయి. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. బండి push button start, two air bags వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, వాల్యూమ్ కంట్రోలర్స్ ఉన్నాయి. స్టార్ట్. ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది సార్. బండికి అయితే ఎలాంటి లోన్ లేదు సార్. మీ లోన్ కోత అంటే లోన్ కూడా అవ్వచ్చు. బండి జెడ్ఎక్స్ఐ. సీట్ కవర్లు కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేవు సార్. ఇంటీరియర్ కూడా నీట్గా మెయింటైన్ చేసారు. ఈ సీట్ కవర్లు కూడా చూడండి, నీట్గా ఉన్నాయి. ఈ వెనకాల బంపర్ అయితే ఆల్రెడీ పగిలి ఉన్నది సార్, డ్యామేజ్ అవుతుంది. బండికి రివర్స్ కెమెరా ఉంది. స్టెప్ని కూడా దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ లేదు. ఈ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. అక్కడక్కడ చిన్న రస్టింగ్ అవుతుంది. బంపర్కి అయితే డ్యామేజ్ ఉంది. పెట్రోల్ వెహికల్ సార్ ఇది. ఈ వెనకాల టైల్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ లేవు సార్, రెండు టైర్లు కూడా. డోర్ కూడా ఒరిజినలే.
సార్. ఇది పెట్రోల్ ట్యాంకు సార్. ఇక్కడ ఆల్రెడీ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఈ ఈ డోర్ కూడా గీతలు ఉన్నాయి సార్. ఇది కస్టమర్ అయితే చేయించలేదు. డోర్ ఒరిజినలే కానీ దానికి సంబంధించిన డ్యామేజ్ అయితే చేయించలేదు, అట్లనే ఉంచిండు. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండి white colour, two air bags వస్తాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, పుష్ బటన్ స్టార్ట్ ఉంది, ఎనభై రెండు వేల చిల్లర రీడింగ్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఏడో రెండు వేల ఇరవై ఐదు ఏడో నెల వరకు ఉంది. ఇగో ఈ బంపర్ ఒకటి షోరూంలోనే రిప్లేస్ చేసిండారు సార్ కస్టమర్. మేజర్గా అయితే బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేవు సార్. రెండు వేల ఇరవై ఒకటి ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల ఇరవై ఒకటి తొమ్మిది నెల registration vehicle. Maruti Swift Dzire V X I sorry Z X I top end vehicle sir. ఇది పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, అలాయ్ వీల్స్ వచ్చినాయి. పకడో సార్. ఇంజన్ పొజిషన్ కూడా టోటల్ ఒరిజినలే ఉంది. మేజర్గా ఇక్కడ ఎలాంటి డ్యామేజ్లు అయితే లేవు ఇంజన్లో కూడా. ఒక ఇంజన్ పొజిషన్ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే. ఈ ఈ బానట్ కూడా ఒరిజినలే ఉంది సార్. బండి లొకేషన్ వచ్చి Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్. ఇది రెండు వేల ఇరవై ఒకటి ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, తొమ్మిదో నెల registration vehicle, Maruti Swift Dzire Z X I top end vehicle. దీనికి సంబంధించి బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, అలాయ్ వీల్స్ వచ్చినాయి, పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఐదు వరకు వ్యాలిడిటీ, ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు వ్యాలిడిటీ ఉంది. బండి ఫ్రంట్ టైర్లు వచ్చేసి దాదాపు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్నీ కూడా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ లేదు. బండి టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించి ఏ పీస్ అయితే రిప్లేస్ కాలే, ఒక్క ఫ్రంట్ బంపర్ తప్ప మిగతా బండికి సంబంధించిన టోటల్ ఒరిజినల్ పీసెస్ అన్నీ ఒరిజినలే ఉన్నాయి. బండి ధర వచ్చేసి కస్టమర్ ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నాడు సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. బండి లొకేషన్ వచ్చేసి Charithya Car Bazar మా ఆఫీస్లో ఉన్నది. బండి వైట్ కలరు. మేజర్గా అయితే బండికి ఎలాంటి లోన్ లేదు, మీరు లోన్ కోత అన్న లోన్ వస్తుంది. ఈ బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లో ఉన్నది సార్. బండికి సంబంధించిన ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ దీనిపైన ఈ మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. బండి ధర వచ్చేసి కస్టమర్ ఆరు లక్షల యాభై వేలు మాత్రమే చెప్తున్నాడు. ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్ కావాలన్నా nine double eight five nine eight five one five eight call చేయండి. Thank you.